Sugunamma అని నన్ను బీసీవై పార్టీలు చేర్పించుకొని 9 నెలలు నాతో వర్క్ చేయించుకొని 75 లక్షలు నష్టం చేసి 75 లక్షలు అప్పు చేసిన పార్టీకి అప్పు చేస్తే నా ఇంటికాడికి వచ్చి రోజు గొడవ చేస్తూనే ఉన్నారు. అట్లా 10 మందితో ఎంత డబ్బులు తెచ్చి 10 లక్షలు 10 లక్షలు ఒక్కొక్కరితో తీసుకొస్తే ఈరోజు రామచంద్ర యాదవ్ నాకు ఏం మేలు చేశాడని ఒకటి గుర్తుపెట్టుకో రామచంద్ర యాదవ్, నన్ను ఎంత నష్టపెట్టావో అది నష్టం అనేది దేవుడు నీకు, ఈ దేవుడు వెంటనే నీకు గుణపాఠం చెప్పాడు చూడు. నీకు రోషం ఉంటే సభ్యతలు చేసే కట్టు, నీ పార్టీకి చేసినదే కదా. తిరిగి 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 3 నెలలు చేస్తే కోటి రూపాయలు లక్కీ డ్రా అంటివి. కోటి రూపాయలు లక్కీ డ్రా అంటే నా ఇంటికాడికి 5,000 మంది రోజు లక్కీ డ్రాలే ఏం లే అని నాకు మానాలు వేడికి చేస్తున్నావు.
ఎక్కువ మంది సభ్యులను చేర్పించిన వాళ్ళని అనంత సారథిగా తీసుకుంటున్నాము. వీళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక బైక్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 90 రోజుల గడువులో రాష్ట్రంలో ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక లక్కీ డిప్ ఏర్పాటు చేసి ఒక్క సభ్యుణ్ణి ఎన్నిక చేసి ఆ సభ్యుడికి కోటి రూపాయలు నగదు బహుమతి ఇచ్చే కార్యక్రమం కూడా బీసీవై పార్టీ చేస్తుంది.
ఇలాంటి చేస్తున్నావనే ఆ రామచంద్ర పెద్దారెడ్డి నిన్ను గుణపాఠం చెప్తున్నాడు, ఎక్కడ తిరుక్కోకుండా. ఆయనదేం తప్పుంది? నువ్వు అంతకంటే మోసగానే, నువ్వు అంతకంటే బేవర్స్ నా కొడుకు, నువ్వు బేవర్స్ నా కొడుకు కాబట్టే ఇప్పటికైనా తెలుసుకొని నీకు రోషం ఉంటే 75 లక్షలు నీ వాళ్ళతో పంపిస్తావో, అకౌంట్ ద్వారా పంపిస్తావో, నీ పార్టీ పని చేసినాం కాబట్టి, మేము అప్పులు చేసినాం, తిరిగినాం, చేసినాం కాబట్టి నీకు రోషం ఉంటే కట్టు. ఇలాంటివన్నీ రావు కదా. బీసీ ఎస్సీ మైనార్టీలందరినీ మోసం చేసుకుంటుంటే మోసగానివా నువ్వు? ఈరోజు పెద్ద మాట్లాడుతున్నావు. నిన్ను ఇట్లా కాదు, తరిమి తరిమి కొట్టి చంపేస్తారు వాళ్ళు, తెలుసా? ఈరోజు మోసాలు ఏంటికి, మోసం ఏంటికి చేస్తున్నావు నువ్వు? మోసం చేయకు. మోసాలు చేసుకుంటూ పోతే నీకంటే మోసగాడు వాళ్ళు. నిన్నేమైనా అసలుకి ఇక్కడైతే నువ్వైతే మోసాలు చేయొచ్చు ఆడపడుచులకు, వాళ్ళైతే నిన్ను కొట్టకూడదు. మేము కొట్టుకోకనే కూడా వాళ్ళనే కొడుతున్నారు, మంచి పని చేస్తున్నారు వాళ్ళు కూడా. ఎత్తపోయి నిన్ను ముక్కలు ముక్కలు నరుకుతారు ఇట్లా పనులు చేస్తా అంటే. దేశంలో అందరినీ పార్టీ కొత్త పార్టీ పెట్టి గబ్బు లేపుతున్నాం అందరినీ, బీసీలందరినీ. బీసీ నాయకుడు వచ్చినాడని చెప్పి ఆయన పెద్ద గనికారం పార్టీ పెట్టావు. ఏదో పార్టీ పెడితే అక్కడ పోయి ఫండ్ తెచ్చుకోవాలని చెప్పి మమ్మల్ని మా జీవితాలు నాశనం చేసుకున్నావు. మా జీవితాలు దాడుకుంటే దేవుడు ఏం చేస్తాడు నిన్ను? అర్థం చేస్తాడు నిన్ను దేవుడు. నాకు ఎంత కడుపులో బాధలేస్తుంది, నా బిడ్డల కోసం ఒక గంట కూడా నేను వాళ్ళ కోసం వాళ్ళ కాటించలేదు. అలాంటిది నీ పార్టీ జెండా మోస్తే 9 నెలలు నాకు ఇదే నన్ను చేసేది. పార్టీలో తొలగిస్తాంటావు, పార్టీలో ఎంతమందిని తొలగిస్తావు? నువ్వు పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం అనుకున్నావా? నిన్ను తొలగిస్తున్నాడు, నీ ఇంట్లోనే సంసారం చేస్తాడు పెద్దరెడ్డి, ఏం చేస్తావు చెయ్యి. అనిల్ కుమార్ గారు వాడు పరమ వేస్ట్ నా కొడుకు, పరమ ఏసినా కొడుకులు పెట్టుకున్నావు. ఏమి తిరగనోళ్ళకు, ఏ రోజు నీ పార్టీలో పనిచేయని వాళ్ళకు నీకు సిగ్గు మానం ఉందేమో రామచంద్ర. దేవుడు ఓర్సడు నిన్ను. ఉరికి ఉరికి తరిమి తరిమి కొట్టు చంపుతారు వాళ్ళు. నీ బండ్లు కానీ నీ వాహనాలు కానీ అర్థం చేస్తుంది. ఇలాంటి మోసగా నువ్వు ఏంటికి వచ్చినావురా నువ్వు? ఈ రాష్ట్రానికి మా జీవితాలు దాడుకున్నావు వచ్చి 9 నెలల పన్న నీ ముండ మోపించినాము డబ్బులల్లా, నీ తాడు తెంచినాము. నాశనం అయిపోతావురా నువ్వు. ఇంకా ఇంకా ఏందనుకున్నా నా శాపం కొట్టుకొని ఇంకా పోతావు నువ్వు. నా శాపం కొట్టుకుని అనుకుంటే నీ వాళ్ళతో పంపిస్తావు, ఎవరితో నష్టపరం కట్టి నీకు రోషం ఉంటే. పెద్ద మాట్లాడుతున్నావు. రామచంద్రారెడ్డి అందరినీ నాశనం చేస్తున్నాడు, అందరినీ ఇది ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు అని. నీకు అతనైతేనే నీకు సరైన సమాధానం చెప్పేది, మేము చెప్పలేము. ఇప్పటికేమో నేను వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను. నాకు అమౌంట్, నా డబ్బులు నాకు వచ్చే వరకు నేను అప్పుల పాలైనా నిన్ను మాత్రం వదిలిపెట్టను.